Start practice and relax. Take deep breath and relax. అలా రిపీట్ చేయండి. మళ్ళీ తీసుకొని పక్క ముక్కు నుంచి వదలడం, వదలడం, తీసుకోవడం, మూసేయడం.
చేసిన ప్రత్యేకంగా అభినందనలు. మన ఇంట్లో ఉన్న వారి విలువ మనకు తెలియనట్లు, మన దొడ్లో పండిన కూర విలువ మనకు తెలియనట్లు, మన దేశంలో పుట్టిన యోగా యొక్క విశేషత మనకంటే లేటుగా తెలుసుకున్న ఇతర దేశస్తులు ఎక్కువగా జీవితంలో ఒక భాగం చేసుకుని ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్ అవటం కోసం చాలా చక్కగా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్నారని అనిపిస్తుంది. మన దేశంలో ఒక 1% జనాభా కూడా యోగా క్లాస్కి అటెండ్ అయ్యేవారు కనపడరు. ఈ 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా లక్షల మంది, కోట్ల మంది ఈరోజు ఒక్కరోజు అభ్యాసం చేసి ఇతర రోజుల్లో అనుకున్నప్పటికీ కాస్త 4-5 రోజులు చేసి మానేస్తూ ఉంటారు. కానీ దీన్ని జీవితంలో భాగంగా చేసుకుని అభ్యాసం చేస్తే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి అంటానికి నేను 3-4 ఎగ్జాంపుల్ చెప్తాను. అందరికీ బాగా తెలిసిన ప్రపంచ గుర్తింపు పొందిన వ్యక్తి గాంధీ గారు. గాంధీ గారు 30 వయసులో కూడా కింద కూర్చుని రాట్నం తిప్పగలిగారు, దీక్షలు చేయగలిగారు, మరి సత్యాగ్రహాలు చేయగలిగారు. అంత బాగా తిరిగారు కదా 80 ఏళ్ళు, 82 ఏళ్ళు లాస్ట్ వయసుకు వచ్చేసరికి. మరి అప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఆ ఏజ్లో కూడా అంత ఫిట్గా శారీరకంగాను మానసికంగా రోజు భోజనం చేసేవారు కాదు. అంటే ఇవి ఫిజికల్ మెంటల్ కంట్రోలింగ్ పవర్కి యోగ విద్య ధ్యానం అంత బాగా ఉపయోగపడతాయని వారు ఆచరించి ఎన్నో కోట్ల మందిని ఒక ట్రాక్లోకి తీసుకొచ్చి ఒక మాట మీద ఒక బాటలో నడిచేటట్టు చేసే పవర్స్ ఆయన వదలలేదు. అంటే ప్రైమ్ మినిస్టర్కి ఎన్ని పెడతారు ఎక్కడికి వెళ్ళినా, కానీ ఏది ముట్టుకోలేదంటే వారికి ఆ కంట్రోలింగ్ పవర్ దేని నుంచి వస్తుంది అంటే ఇటు యోగా, ప్రాణాయామం, లైఫ్. ఇట్లాంటి వాళ్ళందరూ చూస్తే వారు 100 సంవత్సరాలు బ్రతికారు, పండులాగా దేహాన్ని వదిలేరు, ఒక్క కంప్లైంట్ లేదు ఆయనకి. అంటే ఇది స్ట్రిక్ట్గా ఫాలో అయిన వారు ఎట్లా ఉంటారు ఎగ్జాంపుల్ అది. మరి గాంధీ గారికి దగ్గర దగ్గర సమకాలీకులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సమకాలికులైన వ్యక్తి శివానంద స్వామి ఇప్పటికీ జీవించున్నారు, కాశీలో ఉన్నారు. మరి వారు కూడా 2 పూట్ల యోగా చేయటం, యోగా శిక్షణలు ఇవ్వటం, న్యాచురోపతి లైఫ్ స్టైల్ 2 సార్లు తినటం. వాళ్ళకి చిన్న ఏజ్లోనే ఇంకా శరీర అవయవాలు దెబ్బతింటాయి. ఇప్పుడు యోగా విన్యాసాలు డాక్టర్స్ అందరూ చూపిస్తారు. అంటే వాళ్ళు వయసులో ఉన్నారు, బాగా ప్రాక్టీస్ చేశారు, సన్నగా స్లిమ్గా ఉన్నారు అంటే చేస్తే అట్లా ఉంటాయి. వివాహం అయిన తర్వాత వదిలేస్తే వాళ్ళు కూడా మీలాగా అయిపోతారు. కానీ వాళ్ళు ఎట్లా ఉన్నారు ఇప్పుడు చూస్తారు, 5 ఏళ్ళు పోయాక వాళ్ళనే చేయమంటే ఒక్కళ్ళకి చేయలేరు, మళ్ళీ కంప్లీట్ ఫెయిల్ అయిపోతాయి ఆ ఆర్గాన్స్ అన్నీ కూడా వదిలేయటం ద్వారా. అందుకని అది ఇంకొక ఎగ్జాంపుల్, మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా మరి 70 ఏళ్ళు, 70 కదా, 74, 74 అన్నారు, 74. మరి ఇప్పటికీ రోజుకి 20 గంటలు పనిచేస్తున్నారు. మరి ఏది సహకరిస్తున్నది వారికి? ఇప్పుడు 2 రోజులు మౌనంగా ఉన్నారు, మొన్న వెళ్ళి ధ్యానం చేశారు. దసరాకి నవరాత్రులు ఉపవాసాలు చేశారు, రోజు యోగా చేస్తున్నారు. రోజు మనం ఇక్కడ ఏది ఫాలో అవుతున్నామో రిఫ్లెక్సాలజీ ట్రాక్ మీద నడుస్తారు, ఆయన శాండ్ వాక్ చేస్తారు, యోగా చేస్తారు, ప్రాణాయామం చేస్తారు, ధ్యానం చేస్తారు. అట్లా ఉంటే ఎట్లా ఫిట్గా ఉంటారంటానికి ఎగ్జాంపుల్. మరి వారిలాగా పనిచేసే వాళ్ళు ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా ఒక్కళ్ళు కనపడతారా అంత హెల్దీగా ఉండి అన్ని గంటలు అంత ఫ్రెష్గా స్ట్రెస్ లేకుండా? మరి వాళ్ళందరి జీవితాలకి ఏది తోడయింది అంటే వారు కూడా నేచర్ క్యూర్ ప్రిన్సిపల్స్ని ఎక్కువ ఫాలో అవుతారు. మోడీ గారు కూడా యోగా, మెడిటేషన్ అంటే ఈ మూడుటిని జీవితంలో ఎవరైతే భాగంగా చేసుకుంటారో, అంటే మన కుటుంబం తరపున, వ్యక్తిగతం తరపున అట్లా మనం అందించాలనుకుంటే దానికి తోడు ఈ మూడు బాగా ఉపయోగపడతాయి. ఈ మూడు త్రిమూర్తుల్లాగా న్యాచురోపతి విధానం, శైలి, యోగా, ప్రాణాయామం, మూడు ధ్యానం, మూడింటిని తోడు చేసుకుంటే మన ఋషులు అందించిన మార్గం ఎంత గొప్పది అనేది ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు ఫలితాలను పొందొచ్చు, మీ కుటుంబానికి ఫలితాలను ఇవ్వచ్చు. అంచేత అలాంటి లక్ష్యం పెట్టుకుని చక్కగా వీటిని జీవితంలో అభ్యాసం చేయటానికి ఒక నిర్ణయం తీసుకుని దినచర్యలో ప్రతిరోజు ఇది ఒక భాగం అయ్యేటట్టు మీరు మలుచుకుంటే బాగుంటుందని విజ్ఞప్తిస్తూ, మరి 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన డాక్టర్స్, ట్రైనీ డాక్టర్స్ ఇప్పుడు 40 కాలేజీల దగ్గర ఇండియాలో అక్కడి నుంచి ట్రైనింగ్ కోసం మన దగ్గరికి వచ్చి 2 నెలలు ఉండి ట్రైనింగ్ నేర్చుకుని వెళ్తారు. ఎందుకంటే రకరకాల కేస్ స్టడీస్ అంటే చాలామంది సమస్యలతో ఉన్న వాళ్ళు ఇక్కడ కనపడతారు. ఇక్కడ ఉన్న పద్ధతి, డిసిప్లిన్ ఇండియాలో ఏ ఇన్స్టిట్యూషన్లో ఇక్కడలాగా ఇవి ఉండవు. అందుకని వాళ్ళకి ఇక్కడ చక్కటి అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ వచ్చి నేర్చుకుంటున్నారు, వెళుతున్నారు. ఇక్కడ ఉన్నప్పుడు ఈ 5.5 సంవత్సరాల కోర్సులో న్యాచురోపతి డాక్టర్స్ ప్రతిరోజు యోగా ప్రాక్టీస్ చేస్తారు. ఎగ్జామ్స్లో యోగా, ప్రాణాయామం కూడా వాళ్ళకి మార్కులు, ప్రాక్టికల్స్ ఇవన్నీ.